స్వామి శతకోటి నమస్కారాలు స్వామి, అనంత కోటి నమస్కారాలు. నీకేంటి స్వామి, పదహారు వేల గోపికలతో డైలీ ఎంజాయ్ చేస్తున్నావు, కానీ ఈ పేద భక్తుని ఒక్క కోరిక నువ్వే తీర్చాలి స్వామి. నాకు పదహారు వేల లవర్లు అక్కర్లేదు స్వామి, పదహారు గురు లవర్లు కూడా అక్కర్లేదు స్వామి. ఒక్క లవరు ఒక్క లవర్ను ప్రసాదించు స్వామి, ఒక్క లవర్ను ప్రసాదించు. అమ్మ ఐసీయూలో చావు బతుకుల మధ్యలో ఉంది. నా పెళ్ళి చూసి నా పెళ్ళి చూసి చచ్చిపోతానని ప్రాధేయపడుతుంది. ఈ భక్తుడి చివరి కోరిక నువ్వే తీర్చాలి స్వామి, నువ్వే తీర్చాలి. నాకొక్క లవర్ను ప్రసాదించు స్వామి, ఒక్క లవర్ను ప్రసాదించు. ఒక్క లవర్ను ప్రసాదిస్తే నేను పెళ్లి చేసుకుంటాను. ఎందుకంటే లవ్ చేసి పెళ్లి చేసుకుంటే నిండు నూరేళ్ళు నిండు నూరేళ్ళు కలిసి కాపురం చేయవచ్చు. అందుకని నువ్వు ఒక్క లవర్ను ప్రసాదించు స్వామి, ఒక్క లవర్ను ప్రసాదించు. నువ్వు లవర్ను ప్రసాదించకపోతే నేను ఈ విషం తాగి చచ్చిపోతాను. నీ భక్తుడు చచ్చిపోవాలా ఏంటి? నీ చేతుల్లోనే ఉంది స్వామి. భక్తుని చంపుకుంటావా కాపాడుకుంటావో నీ ఇష్టం స్వామి, నీ ఇష్టం.